ఇప్పుడు నేను ఇందాక స్వీయ నియంత్రణ పాయింట్ ఒకటి చెప్పాను కదా, సో రాజకీయ పార్టీలకి ఖచ్చితంగా ఇది అసాధ్యమైన విషయమా ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా ఉండడం అనేది? ఎందుకంటే ప్రెషర్ అనేది ఒకటి లేవనెత్తారు కదా రామకృష్ణారెడ్డి గారు, ఏదైనా ఆస్పెక్ట్లో కానివ్వండి, ఎనీ కైండ్ ఆఫ్ ప్రెషర్.
అంటే అంటే ఇవ్వకూడదు అనుకుంటే ఇవ్వకూడదు అనుకుని పొలిటికల్ పార్టీ డిసైడ్ చేస్తే ఇయ్యరు. అంటే దానికి స్ట్రాంగ్ డిటర్మినేషన్ మైండ్ సెట్ ఉండాలి, ఒక కన్స్ట్రక్టివ్ ఏది ఒక నిర్ణయం అనేది ఉండాలి. అది అన్ని పార్టీలు కూర్చొని ఇవ్వద్దు అని నిర్ణయం చేసుకుంటే
నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు విద్యాసాగర్, మీరు చదువుకున్న ఒక యువతగా ఉన్నప్పటి నుంచి మీరు రాజకీయాల పట్ల మక్కువతో ఉన్నారు. ఇప్పుడు ఒక రూలింగ్లో ఉన్న పార్టీకి మీరు ఒక ప్రజాప్రతినిధి, అంటే ఒక అధికార ప్రతినిధిగా ఉన్నారు. మిమ్మల్ని ప్రజాప్రతినిధిగా చేయడానికి, అంటే నేను మీరైనా నారాయణమూర్తి గారైనా మీ ఇద్దరికీ అడుగుతాయి క్వశ్చన్. మీరు ప్రజాప్రతినిధిగా ఈరోజు ఉండాలి అంటే చట్టసభల్లో ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో లేకపోతే పార్లమెంట్లోనో ఉండాలి. నేను చూసినంత వరకు మీ మీద నాకు తెలిసినంత వరకు ఏ కేసులు లేవు. Okay, you are well educated, me family background తీసుకున్నా కూడా ఏం క్రిమినల్ హిస్టరీ లేదు. మీరు ఎందుకు లేరండి చట్టసభలో ఒక ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో లేకపోతే ఎంపీగానో?
నాలాంటి వాళ్ళకు చాలామంది కోరికలు ఉండొచ్చు ఋషి గారు.
కాదు, ఎందుకంటున్నానంటే మీ దగ్గర డబ్బు, దానికి తగ్గ డబ్బు మీ దగ్గర లేదా?
అంటే నేనేమంటా అంటే
ఆ నేరాలు చేసి లేకపోతే కిడ్నాప్లు చేసి ఇంకోటి చేసి ఆ డబ్బు మీరు సంపాదించలేదా? అంటే ఏంటి పార్టీకి అడ్డు వస్తుంది అనేది నా point. I just want to know today.
Well educated అయినంత మాత్రాన లేదా ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జనాభా దాదాపు 6 కోట్ల మంది, 6 కోట్ల మంది నాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు. నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కొన్ని కొన్ని లక్షల మంది తెలుగుదేశం పార్టీలో కూడా ఉన్నారు.
పార్టీకి పనిచేసేవాళ్ళు
అయితే ఆ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఇప్పుడు మీకు ఇంట్రడక్షన్లో మీకు ఎందుకు చెప్పాల్సి వచ్చింది కొద్దిగా బ్యాక్గ్రౌండ్ ఇండియన్ హిస్టరీ అంటే ఈ కులాలు మతాలు వీటి ఆ ఈక్వేషన్స్ మీరు ఎంత కాదనుకున్నా అది జరిగేది కాదు. అది దాని ప్రకారం అది దేవుడు తలరాత రాసి ఉంటే ఎవరికి ఏ అవకాశాలు వస్తాయి వస్తాయి.
అంటే మీరు అన్న అది కాదు విద్యాసాగర్ గారు, ఆ సోషల్ ఇంజనీరింగ్ నేను వద్దనట్లా.
నాకు
అందులోనే కేసులు లేని వాళ్ళని, క్లీన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని తీసుకోవచ్చు కదా.
కేసులేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేననేది ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి 529 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అట్లు అసెంబ్లీలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ నేను చెప్తాను మొత్తం దేశంలో ఉన్న అసెంబ్లీలు, దేశంలో ఉన్న పార్లమెంట్లు అంతా కలిపితే 5,400 మంది, 5,500 మంది ఎంతమంది ఉన్నారు అంతే.
అవును, సుమారు. అవును అవును,
అండ్ ఈ కేసులు ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే 5,228 మంది. అంటే ఎంత పర్సెంట్ ఉన్నారంటే అందరూ కలిపి అయితే ఎంత పర్సెంట్ ఉన్నారంటే లెస్ దెన్ 10%, లెస్ దెన్ 10%.
మాజీలు ప్రజెంట్ అందరూ కలుపుకుని 42% సిట్టింగ్ ఎంపీలపై క్రిమినల్ కేసులు పెండింగ్ ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్.
అంటే అక్కడ పెండింగ్ ఉన్నాయి. నేనేమంటానంటే టోటల్గా ఉన్నటువంటి కేసులు దేశంలో 5,225 మంది కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. ఇప్పుడున్న వాళ్ళ పార్లమెంట్ మీద ఉండొచ్చు, కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరినీ కలిపితే వచ్చే సంఖ్య 5,400 మంది ఉంటారు.
అది కాదండి, 140 కోట్ల మంది ఉన్న దేశంలో ఈ కేసులు లేకుండా క్లీన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు పార్లమెంట్కి వెళ్ళలేరా, అసెంబ్లీకి వెళ్ళలేరా?
నేను కాదన్ను మీ మాట, క్లీన్ పాలిటిక్స్ ఉండాలని అందరూ కోరుకుంటారు.
Maybe it's a layman question అనుకోండి, దానికి మీరు చెప్పండి.
లేమన్ క్వశ్చనే, నేను I agree. But నేనేమంటానంటే ఇక్కడ లెస్ దెన్ 10%, లెస్ దెన్ 10%, ఆ లెస్ దెన్ 10% ఏం చేస్తుందంటే టోటల్ 90%ను మొత్తం అంతా కూడా దానికి కల్మష Dominance చేస్తుంది.
Dominance.
ఇదే పార్లమెంట్లో మీరంటున్న క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ 42 మంది, 42% కాదు 42 మంది, అది ఆ 42 మందిలో
No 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 I show you, I show you.
కానీ అదే పార్లమెంట్లో కారు లేని వాళ్ళు ఉన్నారు, కారు లేని వాళ్ళు ఉన్నారు, నిజాయితీగా ఉన్నవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేని వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మనం ఆ యాంగిల్ కూడా చూడాలి. నేనేమంటానంటే ఇప్పుడు
No, నేను చూడను విద్యాసాగర్ గారు, నేను చూడను, సారీ.
అవును
ఎందుకంటే నేనేం చూడాలనుకుంటున్నానంటే నా భారతదేశ పార్లమెంటులో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా క్లీన్ ఇమేజ్ ఉన్న విద్యాసాగర్ లాంటి వాళ్ళను, నా నాలెడ్జ్ ప్రకారం నారాయణమూర్తి గారి మీద కూడా ఏం కేసులు లేవు. నారాయణమూర్తి గారు లాంటి వాళ్ళను, లేకపోతే మా రామకృష్ణారెడ్డి గారికి ఇంట్రెస్ట్ ఉంటే వారినో, సార్ నా మీద కూడా ఏం కేసులు లేవు. చాలామంది జర్నలిస్టులు ఉన్నట్టు మనలాంటి వాళ్ళు ఎందుకు ఉండరు అంటున్నాను నేను.
అంటే అది
Are we not capable? Are we not socially eligible?
వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి. అంటే నేనేమంటే నేను మీ మీ
Me sir నన్ను వదిలేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంది, నారాయణమూర్తి గారికి ఇంట్రెస్ట్ ఉంది కదా, మీరిద్దరూ రాజకీయాల్లోనే ఉన్నారు కదా.
అదే కాదు కాదు, అవన్నీ చాలా కలిసి వచ్చే అంశాలు ఉంటాయి నారాయణమూర్తికైనా నాకైనా ఎవరికైనా.
నారాయణమూర్తి గారు సరే, విద్యాసాగర్ గారు ఏదో చిన్న మొహమాటం అడ్డుపడుతుంది అనుకుంటా.
కాదు కాదు, ఒక్క ఒక్క ఒక్క
మీరు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. నారాయణమూర్తి గారు మీరు చెప్పండి, మీరు ఎందుకు లేరు సార్? సరే, ఇంతకుముందు మీకు ఏదో పార్టీ నామినేటెడ్ పదవి వచ్చింది, ఆ నవరత్నాల అమలు కమిటీకి చైర్మన్గా ఉన్నారు. ఇవాళ ఎమ్మెల్సీయో సరే ఎమ్మెల్యేలు గెలిచింది తక్కువ మందే, మీ పార్టీలో 11 మందే. అవకాశం ఉన్నప్పుడు మీరు ఎందుకు లేరు?
అంటే దీంట్లో మీరు అన్నట్టుగా ఇప్పుడు ఇలాంటి కేసులు లేని వాళ్ళు.
అంటే కేసులు ఉంటేనే ఉంటామా? కాదు కాదు, కేసులు ఉంటేనే ఉంటామా? గతంలో నేను